Hi, hello, నమస్తే, welcome to Maguva channel. Bollywood నుండి హాలీవుడ్ వరకు తనకంటూ ఒక ప్రత్యేకమైన సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న ఆ స్టార్ హీరోయిన్ ఎప్పుడు పనులతో బిజీగా ఉంటుంది. ఒకవైపు సినిమాలు, మరోవైపు బిజినెస్, ఇలా నిరంతరం పరుగు తీస్తూనే ఉంటుంది. అయితే 2026వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన వేళ ఆమె ఒక్క క్షణం ఆగి తన జీవితం గురించి ఆలోచించుకుంది. మనం ఎంత వేగంగా పరిగెడుతున్నామంటే కనీసం మనల్ని మనం అభినందించుకోవడం కూడా మర్చిపోతామంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. తన ఇంటి సమీపంలోని సముద్ర తీరంలో ప్రశాంతంగా నడుస్తూ తన మనసులోని భావాలను కెమెరా ముందు పంచుకుంది. ఆ గ్లోబల్ ఐకాన్ మరెవరో కాదు, ప్రియాంక చోప్రా. కొత్త సంవత్సరం సందర్భంగా ఆమె చేసిన ఈ ఆసక్తికర వాక్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. 2026 ఒక భవిష్యత్తులా ఉంది. ప్రియాంక చోప్రా తన ఇన్స్టాగ్రామ్ ఒక వీడియోను షేర్ చేసింది. అందులో ఆమె సముద్ర తీరంలో నడుస్తూ కనిపిస్తుంది. నేను కెమెరాతో మాట్లాడడం నేర్చుకోవాలి అని నిర్ణయించుకున్నాను. తాము గుర్తించడం మర్చిపోతున్నాం. అందుకే ఇప్పుడు నేను నా భుజాన్ని నేనే తట్టుకుని అభినందించుకుంటున్నాను. ఇన్నేళ్లుగా పోరాడి నిలబడి ఈ అందమైన జీవితాన్ని నిర్ణయించుకుంటున్నాను. నా మీద నాకు గర్వంగా ఉంది. మన పట్ల మనం దయతో ఉండడం, కృతజ్ఞతతో ఉండడం చాలా ముఖ్యమని ఆమె చెప్పుకొచ్చింది. చీకటి తర్వాత వెలుగు ఖచ్చితంగా ఉంటుందని, పట్టుదలతో ముందుకు సాగడమే జీవితమని ఆమె తన అభిమానులకు సందేశం ఇచ్చింది. రాజమౌళి సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ. ప్రియాంక చోప్రా అభిమానులకు మరో తిరుగులేని వార్త ఏమిటంటే ఆమె మళ్ళీ భారతీయ వెండితెరపై మెరవబోతుంది. కూడా ఒక భారీ తెలుగు సినిమాతో కావడం విశేషం. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్న వారణాసిలో ప్రియాంక కీలక పాత్ర పోషిస్తుంది. మహేష్ బాబు హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా నటిస్తున్నారు. మేరీ కోమ్, బాజీరావు మస్తాని వంటి సినిమాల తర్వాత ఆమె చేస్తున్న ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా 2027 సంక్రాంతి కానుకగా విడుదల కానుంది. గ్లోబల్ స్టార్గా ఎదిగిన తన మూలాలను, భావోద్వేగాలను పంచుకోవడంలో ప్రియాంక ఎప్పుడు ముందుంటుంది. ఆమె చెప్పినట్టుగా పనిలో పడి మనల్ని మనం మర్చిపోకుండా అప్పుడప్పుడు ఒక క్షణం ఆగి మన విజయాలను మనమే అభినందించుకోవడం అవసరమని ప్రియాంక చెప్పుకొచ్చింది.